ఇంతే గ్లాసు, ఒక గ్లాస్ పెట్రోల్ పోసుకొని పోతున్నాం.
హలో గైస్, మనమైతే ఈరోజు ఒక గ్లాస్ పెట్రోల్తో ఎన్ని కిలోమీటర్లు పోవచ్చో చూద్దాం. ఒక గ్లాస్ పెట్రోల్తో అనమాట. ముందు పెట్రోల్ తీసుకొని తర్వాత గ్లాస్లో పోసి ఒక గ్లాస్ పెట్రోల్,
ఏ పెట్రోల్ బంక్ అది
ఇండియన్
ఇండియన్ బంక్ అని చెప్పు.
బంక్ పెట్రోల్, ఒక గ్లాస్ పెట్రోల్ బాటిల్లోకి పోసి
పోస్తున్నాం ఫ్రెండ్స్, దాంట్లో పోస్తున్నాం.
ఒక గ్లాస్ పెట్రోల్ వచ్చేసి
ఇది ఎంత వచ్చింది?
ఇంత వచ్చింది గైస్.
ఇటుకు వచ్చింది ఒక గ్లాసు. కరెక్ట్గా గుగ్గుడు పోయి వస్తుంది. కట్ చేయి.